జగన్ ఉన్నప్పుడు వాలంటీర్ ఇంటికి వచ్చి మాకు ఈ పథకాలు ఇచ్చేవాళ్ళు, రేషన్ ఇంటి దగ్గరికి వచ్చేది.
పథకాలు ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు కొట్టు దగ్గరికి వెళ్ళి రేషన్ తెచ్చుకోవాల్సి వచ్చి మోసుకొచ్చుకోవాల్సిన పరిస్థితి.
ఆ!
ఇన్ని ఇన్ని దౌర్భాగ్య ప్రభుత్వం ఎందుకు ఇట్లా చేస్తున్నారో ఏంటో మనకి తెలియదు. ఇగో డబ్బులు కావాలంటే అడుక్కు మనం అమెరికా వెళ్ళో ఎక్కడికి వెళ్ళో అడుక్కోమను, మనలా మాలాంటి వాళ్ళ మీద ఇట్లా చేస్తాం ఏంటి?
ఆ! అసలు ఏం రావట్లేదా పేదవాళ్ళకి అసలు ఏ ఆ!
ఏం వస్తుందన్న, ఏం వస్తుంది పేదవాళ్ళకి? ఏం వస్తుంది?
మరి సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అయిందంటున్నారుగా?
సూపర్ సక్సెసా అన్నా?
ఆ!
నాకు అరవై సంవత్సరాలు.
ఆ!
నా నాకు ఇదిగో ఇప్పుడు నేను ఇప్పుడు సచివాలయం ఈ ఎదురే ఉంది సచివాలయం, నాకు ఇది పెన్షన్ ఇప్పి మనం
ఆ! ఆ! అడిగేవాళ్ళు లేరు.
అడిగేవాళ్ళు లేరు.
ఆ!
వెళ్తే ఏమో అసలు ఉన్నాయే తీసేస్తున్నారు అంటున్నారు.
ఆ! కొత్త పెన్షన్ అసలు ఏం పెట్టట్లేదా?
ఎక్కడ
ఆ! మరి యాభై ఏళ్ళకే ఇస్తా అన్నాడుగా?
యాభై ఏళ్ళకి వేస్తా అన్నాడు.
ఆ!
నాకు ఇదిగో ఈ ఇప్పుడు నాకు అరవై సంవత్సరాలు.
అబ్బా! ఆ! ఆ!
నేను వెళ్ళి అడిగా, అడిగితే ఉన్నాయే తీసేస్తున్నారు, నువ్వెందుకయ్యా వచ్చావా అంటున్నారు.
ఆ! ఆ!